చాలామంది తిరు తిరుమల దర్శనం కోసం, అంటే తిరుమల తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం చాలామంది ఆన్లైన్లో టికెట్ బుక్ చేస్తుంటారు. బట్ ఇక్కడ చాలామందికి ఎదురయ్యే సమస్య ఏంటిదంటే ఆ టికెట్స్ అన్నీ కూడా ఐదు పది నిమిషాల లోపే అయిపోతాయి అన్నమాట. పది నిమిషాలు కూడా కాదు, పది నిమిషాల లోపే ఆ టికెట్స్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది ఆన్లైన్లో. అయితే మీరు ఆన్లైన్లో టికెట్స్ ఏ విధంగా బుక్ చేయాలి, దానికి సంబంధించిన నేను ట్రిక్ అయితే చెప్తానన్నమాట. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు యూజ్ అయితే అవుతుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు దగ్గర పెట్టుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించి పూర్తి వీడియో ఈ దీంట్లో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మీరు పూర్తిగా అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఈ టికెట్స్ అనేవి ప్రతి నెల, అంటే ప్రతి నెల సంబంధించి ఒక ఇరవై నాలుగో తారీఖు అయితే రిలీజ్ అయితే అవుతాయి అన్నమాట. ప్రతి నెల కూడా ఒక ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ అయితే అవుతాయి అన్నమాట. అదేవిధంగా మీరు ఈ టికెట్స్ అనేవి ఏ విధంగా బుక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక యాప్ అయితే ఉంటుందన్నమాట. మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లో తిరుమల తిరుపతి దేవస్థానం యాప్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. మీరు అలా కాకుండా మీరు వెబ్సైట్లో పోయి కూడా డైరెక్ట్ కూడా అక్కడ కూడా చేసుకోవచ్చు. బట్ సింపుల్ ట్రిక్ ఏంటంటే మీరు యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మెయిన్గా ఏంటంటే అసలు సమస్య ఏంటిదంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తిరుమల తిరుపతి దర్శనం టికెట్స్ లక్షల మంది అయితే బుక్ చేస్తుంటారనమాట. ఈ టికెట్లు అనేవి కొద్దిగా లిమిట్లో అవుతూ లిమిట్లో ఉంటాయి. బట్ మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడు కానీ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు కానీ పది నిమిషాల లోపే అయిపోతాయి అనమాట. మీరు ముందుగానే బుక్ చేసుకోవాలంటే, అంటే ముందుకు ముందు బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే మీరు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే మీరు యాప్ ఓపెన్ చేస్తారు కదా, మీరు ఒక పది నిమిషాల ముందు, అంటే మామూలుగా అయితే ఈ వెబ్సైట్లో టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే పొద్దున పది గంటలకైతే వెబ్సైట్లో కానీ యాప్లో కానీ రిలీజ్ అయితే చేస్తారు. రిలీజ్ రిలీజ్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు అప్పుడే పోకండి. మీరు మీరు రిలీజ్ అయిన తర్వాత మీరు మేము పది నిమిషాలు అయినాక చూస్తాం, పది నిమిషాలు అయినాక చూస్తాం, పదిహేను నిమిషాలు అయినాక చూస్తాం కాకుండా మీరు ఆ టైంలోపే పది అంటే పది పది గంటలకు రిలీజ్ అయితే అవుతాయి అనమాట. పది గంటల కన్నా ముందే మీరు ఐదు పది నిమిషాల ముందే మీరు యాప్ ఓపెన్ చేసి అయితే పెట్టుకోండి. ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత డాటా ఆన్లో ఉందా లేదా చూసుకోండి. డాటా ఆన్లో ఉన్న తర్వాత డాటా ఆన్ చేసుకున్న తర్వాత మీరు పేజ్ అనేది ఎప్పటికీ రీఫ్రెష్ చేయకండి. నేను చెప్తున్నా కదా, మీరు పేజ్ అనేది ఎప్పటికీ రీఫ్రెష్ చేశారనుకోండి, మీకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇరవై ఇరవై నుంచి అరవై సెకండ్లు లేకుంటే ఐదు సెకండ్ నూట ఇరవై సెకండ్లు ఈ విధంగా పెరుగుకుంటూ పోతుంది అనమాట. ఎందుకంటే అది టైమింగ్ అనేది ఎక్కువ పెంచుకుంటూ పోతుంది అనమాట. మీరు ఒక్కటేసారి మీరు ఐదు పది నిమిషాల ముందు యాప్ ఓపెన్ చేసి రీఫ్రెష్ అయితే చేయండి. ఒక్కసారి రీఫ్రెష్ చేయండి, మీరు ఒక్కొక్క చేయకుండా టైం అనేది పెరుగుకుంటూ పోతుంది అనమాట.
అందుకు మీరు చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఈ యాప్ ఆఫ్ చేయడం లేకుంటే కట్ చేయడం చేయకండి. కరెక్ట్ మీరు యాప్ ఓపెన్ చేసి దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకున్న తర్వాత మీరు కరెక్ట్ పది గంటలకు ఒక్కసారి రీఫ్రెష్ చేయండి. రీఫ్రెష్ చేసిన తర్వాత అవన్నీ కూడా టికెట్స్ ఎక్కడ ఏ ఏ తారీఖు బుక్ చేయాలో అంత ఇన్ఫర్మేషన్ అండ్ డాటా అంతా కూడా వస్తుందన్నమాట. అప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, అంతకన్నా ముందు మీరు ఏం చేయాలంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీరు ఇంట్లో ఎవరెవరు వెళ్తున్నారో వారి అందరి ఆధార్ కార్డులు మరి ముందే తీసి పెట్టుకోండి. మీరు అప్పుడే యాప్ ఓపెన్ చేసి అప్పుడే ఆధార్ కార్డుల గురించి లింక్కుంటూ కూర్చోకండి. మీరు ముందుకు ముందే ఎప్పుడైతే మీరు యాప్ ఓపెన్ చేసే కన్నా ముందే మీరు మీ యొక్క ఎవరెవరైతే వెళ్తున్నారో వాళ్ళందరి ఆధార్ కార్డులు అనేవి దగ్గర పెట్టుకోండి. అవసరమైతే ఆధార్ కార్డుల యొక్క నేము, అదేవిధంగా ఆధార్ కార్డు యొక్క నెంబర్ అనేది మీరు మొబైల్ నెంబర్లో ఫిట్ చేసుకోండి. డైరెక్ట్ ఫిట్ చేసుకున్న తర్వాత కాపీ పేస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక టైప్ చేసినప్పుడు కూడా ఏమవుతుంది అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనం టైప్ చేసే లోపే టికెట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏం ఏమేమి చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎవరెవరైతే వెళ్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్న నెం నేము, అదేవిధంగా ఆధార్ కార్డు యొక్క నెంబర్ అనేది మీరు మొబైల్లో ఒక కాపీ చేసి పెట్టుకోండి అనమాట. అవన్నీ కూడా కాపీ చేసి పెట్టుకొని అదేవిధంగా కాపీ చేసిన తర్వాత టైప్ చేసిన తర్వాత అవన్నీ కూడా కాపీ పేస్ట్ చేసుకునే విధంగా చేయండి అనమాట. కాపీ పేస్ట్ చేసుకునే విధంగా చేయండి. ఈ విధంగా మనకు టైం టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అదేవిధంగా మీకు తొందరగా టికెట్స్ అయితే బుక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ మీరు మెయిన్గా ఏంటంటే ఆధార్ మాత్రం తొందర తొందరలో మీరు ఆధార్ కార్డ్ నెంబర్ తప్పు కొట్టడం అయితే జరుగుతుందన్నమాట. అందుకోసం మీరు యొక్క ఆధార్ కార్డులో ఉన్న నేము, అదేవిధంగా ఆధార్ కార్డు నెంబర్ అనేది మొబైల్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకోండి. అదేవిధంగా అక్కడ సేవ్ చేసుకున్నది కూడా మీరు కాపీ చేసుకోండి. ఇక్కడ డైరెక్ట్గా మీరు టికెట్ బుక్ చేసేటప్పుడు మీ యొక్క పేరు, ఆధార్ కార్డు, తేదీ, దర్శనం టైం అవంతా కూడా మీరు ముందుకు ముందే ప్రిపేర్ కావాలన్నమాట. మీరు అంతా ఇక్కడ మీరు స్క్రోల్ చేసుకుంటా చేసుకుర్రు అనుకోండి, ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, రాత్రి, ఈ విధంగా స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటారు అనుకోండి, మీరు స్క్రోల్ చేసే మూమెంట్ మీరు స్క్రోల్ చేసే టైంలోనే మొత్తం అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ముందుకు ముందే మీరు ఏ టైంలో వెళ్ళాలనుకుంటున్నారో ముందే ఒకసారి నిర్ణయించుకోండి అనమాట. ముందే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పొద్దున దర్శనం కోసం చేయాలనుకుంటున్నారు అనుకోండి, డైరెక్ట్గా పొద్దునది మార్నింగ్ టికెట్స్ బుక్ ఓపెన్ చేసి డైరెక్ట్ బుక్ చేసుకోండి. అదేవిధంగా నైట్ అని అనుకోండి, నైట్ టికెట్స్ బుక్ చేసుకోండి చేసుకోండి. పొద్దున పోవాలన్నా, మధ్యాహ్నం పోవాలన్నా, రాత్రి పోవాలన్నా ఈ విధంగా స్క్రోల్ చేసుకుంటా పైకి స్క్రోల్ చేసుకుంటా కిందికి స్క్రోల్ చేసుకుంటా చూసుకున్నారు అనుకోండి, అప్పటికే టికెట్స్ అయ్యి అయిపోయే అవకాశం అయితే అయిపోతుంది. అదేవిధంగా ఆ స్లాట్ అనేది ఇంకొకరికి బుక్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా గుర్తుంచుకోండి. ఇది కేవలం ఒక ఐదు నిమిషాల లోపే అయిపోతాయి అన్నమాట టికెట్స్ అనేవి. కొన్ని లక్షల టికెట్స్ అయితే రిలీజ్ అయితే చేస్తుంటారు. బట్ ఆ టికెట్స్ అన్నీ కూడా ఒక రెండు మూడు నిమిషాల లోపే అయిపోయే అవకాశం అయితే ఉంటుంది.
నేను ఇప్పుడు చేస్తున్నా నేను ఇప్పుడు చెప్తున్నా కదా, మీరు చేసే పెద్ద పొరపాట్లు ఏంటిదంటే మీరు వెబ్సైట్ కానీ యాప్ కానీ మళ్ళీ మళ్ళీ రీఫ్రెష్ అయితే చేయకండి. ఒకసారి మీరు పది గంటలకు టికెట్ అయితే రిలీజ్ అవుతాయి కదా, పది గంటల కంటే మీరు ఇంచుమించు తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఐదుకే మీరు వెబ్సైట్లోకి వచ్చేయండి. వచ్చిన తర్వాత పది గంటలకు ఒక్కసారి రిఫ్రెష్ చేయండి, ఒక్కటే ఒక్కసారి రిఫ్రెష్ చేయండి. చేసిన తర్వాత మీకు అక్కడ టికెట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. కాకపోతే మీరు మళ్ళీ మళ్ళీ రీఫ్రెష్ చేసడం, ఏ స్లాట్ బుక్ చేయాలా, ఆ స్లాట్ బుక్ చేయాలా, పొద్దునదా, రాత్రిదా, మధ్యాహ్నందా, సాయంత్రందా, నైట్దా, ఈ విధంగా మీదికి కిందికి స్క్రోల్ చేయకండి. మీరు ఒక ఫిక్స్డ్ టైం ముందే ఫిక్స్ చేసుకోండి, ఏ టైము. అదేవిధంగా ఆధార్ కార్డు నెంబరు, అదేవిధంగా మొబైల్ ఆన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కాపీ చేసి ఒక దగ్గర పెట్టుకోండి. కాపీ చేసిన తర్వాత డైరెక్ట్ మీరు అవన్నీ మళ్ళీ పేస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ముందుగానే మొబైల్లో డాటా ఆన్ ఉందా ఆఫ్ ఉందా ముందే చెక్ చేసుకోండి. అదేవిధంగా మొబైల్లో డా మీ యొక్క బ్యాలెన్స్ కనుక అయిపోయి కనుక ఉంటే, డాటా కూడా కొద్దిగా ఉంటే మీ ఇంట్లో వైఫై ఉంటే వైఫై, లేకుంటే ఇతర మొబైల్ ఏదైనా హాట్స్పాట్ కనెక్ట్ చేసుకుని ముందే పెట్టుకోండి అనమాట. డీటెయిల్స్ ముందే ముందే ప్రిపేర్ కావాలన్నమాట. డీటెయిల్స్ అనేవి ముందే రాసుకోవాలి, అవసరమైతే కాపీ కూడా చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే టికెట్ మిస్ కాకుండా ఉండాలంటే ముందే మీ యొక్క ఇవన్నీ కూడా నోట్ పాయింట్స్ ఏవేవైతే చెప్పానో అవన్నీ కూడా మీరు ఒక దగ్గర అయితే పెట్టుకోండి. మీరు ఒక పర్ఫెక్ట్ టైం అనేది మీరు ఫిక్స్ అయితే చేసుకోండి అనమాట. అదేవిధంగా ఇది మెయిన్గా ఏంటంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మెయిన్గా ఏంటంటే మీ యొక్క స్పీడ్ పైన ఆధారపడి ఉంటుంది అనమాట. రెండు మూడు నిమిషాలలోనే, కొంతమంది నిమిషంలోనే ఒక టికెట్స్ అయితే బుక్ చేసుకుంటారు అనమాట. నిమిషంలోనే ఒక ఐదు మందికి పది మందికి బుక్ చేసుకుంటారు అనమాట. అందుకోసం మీరు చాలా స్పీడ్గా అయితే ఉండాలన్నమాట టికెట్స్ అనేవి. కాకపోతే ఒక్కసారి టికెట్స్ అనేవి మిస్ అయిపోయినాయి అంటే మళ్ళీ ఇంకో నెల వరకు అయితే ఆగాలన్నమాట. అది ఇప్పుడు చెప్పిన అన్ని టిప్స్ అయితే మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు అనుకోండి, మీకు టికె టికెట్స్ అనేవి ఖచ్చితంగా కన్ఫామ్గా మీకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మనం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. వాటిని పర్ఫెక్ట్ మీరు ఖచ్చితంగా అయితే చూడండి. Thank you.